నీ ఎనర్జీని నీ కోరికలతో కలిపే శాశ్వత మార్గం. నిజానికి ఇది కేవలం కల కాదు. ఇది విశ్వ సత్యం. అద్భుతమైన రహస్యం విశ్వ నిర్మాణంలోనే దాగి ఉంది. దీనిని ఐన్‌స్టీన్ కూడా spooky action at a distance అని పిలిచాడు. ఒక చిన్న కణం ఎక్కడ ఉన్నా, దూరంలో ఉన్న మరో కణాన్ని వెంటనే ప్రభావితం చేస్తుంది. మైళ్ళ దూరం, గెలాక్సీలు దాటి కూడా. అదే సూత్రం నీ ఆలోచనలు పనిచేస్తున్నాయంటే? నీ సబ్కాన్షియస్ మైండ్లో నడుస్తున్న ప్యాటర్న్స్ నీ ప్రస్తుత జీవితాన్ని మాత్రమే కాకుండా నీ ఫ్యూచర్ రియాలిటీతో కూడా ఎంటాంగిల్ అయ్యి ఉన్నాయంటే? ఇది సైన్స్ ఫిక్షన్ కాదు. ఇది క్వాంటం ఎంటాంగిల్మెంట్. క్వాంటం సైన్స్ చెబుతున్నది ఏమిటి? సాధారణంగా మనకు నేర్పినది ఏమిటంటే మైండ్, ఫిజికల్ వరల్డ్ వేరువేరుగా ఉన్నాయని, మన ఆలోచనలు బయట రియాలిటీని ప్రభావితం చేయలేవని. కాని క్వాంటం ఫిజిక్స్ ఈ నమ్మకాన్ని తలకిందులు చేసింది. కణాలు ఒకే చోట స్థిరంగా ఉండవు. ఎవరో గమనిస్తే మారిపోతాయి. ముఖ్యంగా అవి ఎంటాంగిల్ అవుతాయి. రెండు కణాలు దూరంగా ఉన్నా అవి ఒకే సిస్టంలా ప్రవర్తిస్తాయి. ఒకదానిని మార్చితే మరొకటి వెంటనే స్పందిస్తుంది. ఇది కేవలం కణాలకే కాకుండా చైతన్యం, కాన్షియస్నెస్ కి కూడా వర్తిస్తే? నీ సబ్కాన్షియస్ మైండ్ శక్తి. నీ సబ్కాన్షియస్ మైండ్ ఎప్పటికప్పుడు సిగ్నల్స్ పంపుతుంది. ప్రతి ఆలోచన, ప్రతి నమ్మకం, ప్రతి ఎమోషన్ ఒక ఫ్రీక్వెన్సీ సృష్టిస్తుంది. అదే ఫ్రీక్వెన్సీ నీ ఫ్యూచర్ రియాలిటీని ఆకర్షిస్తుంది. భయంతో ఉంటే లోపం, కష్టాలు వచ్చే భవిష్యత్కి ఎంటాంగిల్ అవుతావు. ఆత్మవిశ్వాసం, సమృద్ధి భావనతో ఉంటే అవకాశాలు, విజయాలు ఆకర్షిస్తావు. డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ రహస్యం. సైంటిస్టులు ఎలక్ట్రాన్లను రెండు స్లిట్స్ మీదకు పంపారు. చూసినప్పుడు అవి ఒకే మార్గంలో వెళ్లాయి. కానీ చూడనిప్పుడు అవి బహుళ మార్గాలలో తరంగాల్లా వ్యాపించాయి. అబ్జర్వేషన్ అలోన్ని మార్చేసింది. అదేవిధంగా నువ్వు ఏ ఫ్యూచర్పై దృష్టి పెడితే నీ సబ్కాన్షియస్ అదే రియాలిటీని సాకారం చేస్తుంది. Practical technique quantum focus. ఈ రోజు రాత్రి పడుకునే ముందు ప్రయత్నించు. ఒకటి, మూడు సార్లు దీపంగా శ్వాస తీసుకో. రెండు, నీ కలల భవిష్యత్తు ఇప్పటికే నీ జీవితంలో భాగమైందని ఊహించుకో. ఆ సౌండ్, ఆ ఫీల్, ఆ ఆనందం మొత్తాన్ని అనుభవించు. మూడు, నిద్రలోకి జారిపోతూ ఒక మాట మళ్ళీ మళ్ళీ అనుకో. I'm entangled with my highest reality. I align with it now. ఇలా క్రమంగా చేస్తే విశ్వం స్పందిస్తుంది. సింక్రోనిసిటీస్, కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు నీ ముందుకొస్తాయి. Quantum shift method. ఒకటి, పాత ఐడెంటిటీని విడిచేయి. ప్రతిరోజూ పది నిమిషాలు కళ్ళు మూసుకుని నీ పాత నమ్మకాలన్నీ కరిగిపోతున్నట్లు ఊహించు.
రెండు, ఫ్యూచర్ ఫ్రీక్వెన్సీని ఫీల్ చేయి. నువ్వు కావాలనుకున్న వ్యక్తిలాగే ఇప్పుడే ఫీల్ అవ్వాలి. మూడు, అలైన్ యాక్షన్ తీసుకో. నా ఫ్యూచర్ వెర్షన్ అయితే ఏ నిర్ణయం తీసుకుంటుంది అని అడిగి అదే విధంగా ప్రవర్తించు. నిజమైన మంత్రం: నువ్వు కావలసినది మేనిఫెస్ట్ అవదు. నువ్వు ఎవరో అవుతావో అదే మేనిఫెస్ట్ అవుతుంది. నీ సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేసి నీ ఫ్రీక్వెన్సీని ఎత్తు. అప్పుడే క్వాంటం షిఫ్ట్ జరుగుతుంది. అఫర్మేషన్: నేను నా అత్యున్నత రియాలిటీని ఎంచుకుంటున్నాను. నేను దానితో ఇప్పటికే ఎంటాంగిల్ అయ్యాను. చూసావా? నువ్వు కేవలం వీక్షకుడు కాదు, రియాలిటీని సృష్టించే కో క్రియేటర్. నీ కోచింగ్ సెషన్.